ఫ్రెండ్స్, శ్రీ చైతన్య కాలేజీలో ప్రమాదం, 70 మంది పిల్లల పరిస్థితి విషమం. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, పట్టణంలో మిషన్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న శ్రీ చైతన్య రెసిడెన్స్ కాలేజీలో ఫుడ్ పాయిజన్ జరిగింది. ఫుడ్ పాయిజన్ అయిన ఆహారం తిని కళాశాలలో 70 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. దీంతో శ్రీ చైతన్య రెసిడెన్సీ కాలేజీ యాజమాన్యం నుండి విద్యార్థులను అంబులెన్స్లో దగ్గరలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే వెంటనే విషయాన్ని గుర్తించిన కళాశాల యాజమాన్యం విద్యార్థులకు సకాలంలో సరైన మాత్రలు ఇవ్వడంతో 20 మంది విద్యార్థులకు హాస్టల్లోనే ఉంచి వైద్యాన్ని అందించారు. ఇక తీవ్రంగా అస్వస్థతకు గురైన 20 మంది విద్యార్థులను నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. ప్రస్తుతం వారి పరిస్థితి విషమంగా ఉందన్న సమాచారం. అయితే ఈ విషయం తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి అయితే వెంటనే సహాయ చర్యలు చేయాలని, అదేవిధంగా యాజమాన్యంపైన కేసు పెట్టి కఠినమైన చర్యలు తీసుకోవాలని, అసలు ఫుడ్ పాయిజన్ అవడానికి కారణాలు ఏంటని అన్నీ తెలుసుకుని అధికారులకైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విషయం మీద చాలామంది మంత్రులు, చాలామంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా విపక్ష నాయకులు అందరూ కూడా ప్రశ్నార్థకంగా అందరూ కూడా విరుచుకుపడతా ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.